అర్జున్ దాస్ వాళ్ళ పిఏ వరలక్ష్మి దగ్గరకు వచ్చి మీరు వండే వంటల్లో మిల్ మేకర్ ఏమీ వేయలేదు కదమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఎందుకు అలా అడుగుతున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పిఏ అయితే అది కాదమ్మా, మా బాస్ మిల్ మేకర్ తినకూడదు, మిల్ మేకర్ తింటే వెంటనే ర్యాషెస్ వచ్చేసి ఒళ్ళంతా బొబ్బర్లు అయిపోతాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే అలాంటిది ఏమీ లేదు, నేనేం మిల్ మేకర్ వేయలేదులేండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ అయితే చాటు నుండి విష్ణు వింటూ ఉంటాడు. అవునా, వీడికి మిల్ మేకర్ తింటే వీడికి ర్యాషెస్ వస్తాయా, ఇప్పుడు నేనంటే ఏంటో చూపిస్తాను అని చెప్పేసి అయితే మిల్ మేకర్లని దంచి మరీ ఒక పొడిలా చేస్తూ ఉంటాడు. ఇప్పుడు చూడాలి ఆ వరలక్ష్మికి ఎలా అవుతుందో, ఆ హీరో తిడుతూ ఉంటే నేను చూడాలి. అలాగే ఆ హీరోకి కూడా హీరో అని గర్వం పెరిగింది కదా, ఇప్పుడు నేనంటే ఏంటో చూపిస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ పొడిని అయితే చేసి లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వడ్డిస్తూ ఉంటుంది. అలా అక్కడ ఉన్న హీరోని చూసి అయితే నవ్వుతూ అది వడ్డిస్తూ ఉంటుంది. అది చూసిన విష్ణు మాత్రం చాలా కుళ్ళుకుంటూ ఇప్పుడు చూద్దాం నేనంటే ఏంటో చూపిస్తానని చెప్పేసి అయితే ఆ కూరలో మిల్ మేకర్ పొడిని అయితే కలుపుతూ ఉంటాడు. అది చూసిన ఆ విష్ణు అయితే ఇప్పుడు తినరా, ఇప్పుడు తింటే ఏం జరుగుతుందో చూస్తాను కదా నేను కూడాను అని చెప్పేసి అయితే విష్ణు చాలా నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఆ కర్రీని హీరోకి పెడుతూ ఉంటుంది. అది చూసిన విష్ణు అయితే నీ చేతులతోనే పెట్టించాను కదా, ఇక నీకు వాడికి ఎలా కుదురుతుందో నేను చూస్తాను, ఇప్పుడు తిను, బాగా తినురా, హీరో అనే గర్వం కదా నీకు, పొగరు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అది చూసి విష్ణు అయితే చాలా నవ్వుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.